అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఇప్పుడు పార్టీలు మారే ప్రక్రియ అయితే వేగంగా జరుగుతుంది. వైఎస్ఆర్సీపీ నుంచి ఎక్కువగా మరి వలసలు వస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. తెలుగుదేశం పార్టీ రాజకీయ పునరావాస కేంద్రంగా మారిందనే చర్చ అయితే రాష్ట్రంలో జరుగుతుంది. ఇదే అంశం మీద మనతో మాట్లాడటానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, సీనియర్ నాయకులు శ్రీ వెలగపూడి గోపాలకృష్ణ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గోపాలకృష్ణ గారు.
నమస్కారం.
మీరు చూస్తున్నారు ఇటీవల కాలంలో మరి తెలుగుదేశం పార్టీ మీద అయితే ఒక కొన్ని ఆరోపణలు అయితే వస్తున్న నేపథ్యంలో ఎలా చూస్తారు? రాజకీయ పునరావాస కేంద్రంగా మారుతుంది ఇతర పార్టీ నుంచి వచ్చే నాయకులకి అని ఉంటుంది, మీరేమంటారు?
ఇక్కడి నుంచి వైసీపీ నుంచి మీరు అనేది
ఆ వైసీపీ
రాజకీయాల్లో రెండు రకాలు ఉంటాయండి. సిద్ధాంతపరమైన రాజకీయ పార్టీలు, అధికారమే పరమధ్యేయంగా, అధికారం ఉంటేనే రాజకీయం చేయగలుగుతామనే వాటితో అధికారానికి, ధనదాహానికి, పవర్ ఎంజాయ్ చేయటానికి, దోచుకోవటానికి, దాచుకోవటానికి పుట్టే పార్టీలు కొన్ని ఉంటాయి. నేను చెప్పొచ్చేది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ కానీ ఇతరితర పార్టీ జనసేన కానీ వాళ్ళు చేర్చుకునేటప్పుడు కొన్ని సూత్రాలు, కొన్ని నియమావళులు పెట్టుకోవాలి. ఆంతరంగికంగా వచ్చి పార్టీ నియమావళి పెట్టుకోవాలి.
అంటే పార్టీ నియమావళి ఏంటంటే
దానిలో భాగంగా ఫస్ట్ వాళ్ళు ఆలోచించాల్సింది ఏంటంటే, మనం కష్టకాలంలో ఉన్నప్పుడు మనకు అండగా ఎవరు నిలిచారు, పార్టీ జెండాని ఎజెండాని ఎవరు మోసారు, దెబ్బలు ఎవరు తిన్నారు, ఆర్థికంగా నష్టపోయింది ఎవరు, సమయాన్ని కేటాయించింది ఎవరు, సమయమే కాదు ఆర్థికంగా నష్టపోవటమే కాదు అండదండలు అందించింది ఎవరు, మనల్ని బలహీనులుగా చేయకుండా మనం నిలబెట్టింది ఎవరు, పార్టీ అన్నిటికంటే వీటన్నిటికంటే ముఖ్యంగా పార్టీ సిద్ధాంతాన్ని నమ్ముకుంది ఎవరు. అది ఎన్డీఏ భాగస్వామ్య పార్టీల వ్యక్తులు అవ్వచ్చు, లేకపోతే తెలుగుదేశంలో పార్టీలో వ్యక్తులు అవ్వచ్చు. అసలు మనం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, పార్టీ బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, ప్రజలు బాగుండాలని కోరుకునే వ్యక్తులు ఎవరు అనేది వాళ్ళు ఒక స్టడీ రిపోర్ట్ తీసుకోవాలండి.
ఓకే, అయితే
తీసుకుంటే రాజకీయాల్లో లాంగ్ టర్మ్ పాలిటిక్స్ చేయటంలో ఆ పార్టీని నిలబెట్టుకోవటంలో సక్సెస్ అవుతారు.
అయితే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ కొత్త వారిని కానీ ఇతర పార్టీ నాయకులు కానీ చేర్చుకునే పరిస్థితి ఉందంటారా? ఎందుకంటే ఇక్కడే ఇప్పటికే నామినేటెడ్ పదవుల్లో చాలా డిమాండ్ ఉంది.
రాజకీయాల్లో రాజకీయాల్లో ఒక దురలవాటు ఉందండి.
శత్రువుని బలహీనపరచాలంటే అక్కడున్న సైన్యాన్ని మన సైన్యంలోకి తెచ్చుకోవాలి.
ఆ క్యాంపులో నుంచి ఇటువైపు
అక్కడున్న సైన్యాన్ని వానర సైన్యం అనుకోండి, లేకపోతే బలమైన సైన్యం అనుకోనండి, బలహీనం అనుకోనండి, కొంచెం వాక్చాతుర్యం ఉన్న వ్యక్తులు కానివ్వండి, కొంచెం నోటి దురుసున్న వాళ్ళు కానివ్వండి, లేకపోతే తిట్టుకు తిట్టు, ఒట్టుకు ఒట్టు, పెట్టుకు పెట్టు అన్నట్టుగా అన్ని రకాల జాతుల్ని ఇంకో పార్టీలో మైగ్రేట్ చేసుకోవటం ఒక దుష్ట సాంప్రదాయం. నేను చెప్పాల్సి వస్తే అది దుష్ట సాంప్రదాయం.
ఆనవాయితీ అంటారా, దుష్ట సాంప్రదాయం అంటారా? ఓకే.
ఎందుకంటే అది పరిధులు దాటకూడదు. నిజంగా కనుక అవతల వ్యక్తి, అవతల పార్టీలో వ్యక్తి బై డిఫాల్ట్ విధి లేక, లేకపోతే పరిస్థితుల్లో సహకరించక రాజకీయాల్లో ఉండాలి కాబట్టి అక్కడ ఉండి పరిమితికి లోబడి కనుక వాళ్ళ క్యారెక్టరు, వాళ్ళ యొక్క రాజకీయ నడవడి, పరిస్థితి పద్ధతి ప్రకారం ఉంటే ప్రజల యొక్క బాగోగులను చూసుకునే వ్యక్తిగా ఆ పార్టీలో ఇక్కడ స్థావరం దొరకనప్పుడు అక్కడ ఉండి ఉంటే, ప్రజాసేవ అతనికి అలవాటు అయ్యి ఉంటే అతనికి కానీ ఆమెకు కానీ మీరు చేర్చుకోవటంలో తప్పులేదు.
ఓకే.
కానీ నేను ఇందాక చెప్పిన లక్షణాలతో కనుక అవతల వాళ్ళు యువతలకు వచ్చినప్పుడు వీళ్ళు చేర్చుకుంటే వీళ్ళ కార్యకర్తల మనోభావాన్ని దెబ్బతీసి, వీళ్ళ రాజకీయ నాయకుల యొక్క సీనియారిటీని దెబ్బతీసి, వీళ్ళ యొక్క విధి విధానాలు మంచి సాంప్రదాయాల్ని పాటించకుండా వాళ్ళకి పునరావాస కేంద్రంగా, రిహాబిలిటేషన్ సెంటర్గా ఇది తయారు చేస్తే ఇది ఒక క్యాన్సర్ వ్యాధి అవుతుంది. అదే కాదు, ఇంకొకటి చెప్తున్నా, అక్కడ పదవులు అనుభవించిన వాళ్ళు, అక్కడ గవర్నమెంటులో పొజిషన్ ఉన్నవాళ్ళు, ఇక్కడ ప్రజలు కట్టిన పన్నులతో అక్కడ పెర్క్స్ తీసుకున్న వాళ్ళు, జీతభత్యాలు తీసుకున్న వాళ్ళు, కారు అలవెన్సులు తీసుకున్న వాళ్ళు, రాజభోగాలు అనుభవించిన వాళ్ళు, వాటన్నిటినీ ఆ సంపద మొత్తాన్ని ఈ రోజు ఇక్కడికి వచ్చి నువ్వు గవర్నమెంట్ బాగాలేదు, నీ పాలసీ బాగాలేదు, నువ్వు దొంగవి, నువ్వు బూతువి అని తిట్టి ఇక్కడికి వస్తున్నారే, ముందు వాళ్ళందరి దగ్గర అప్పుడు తీసుకున్న టోటల్ పెర్క్స్ని, టోటల్ కన్సిడరేషన్ని గవర్నమెంట్ ఎక్స్చెక్కర్కి జమ అయ్యాలి. ఎలక్షన్ రిఫార్మ్స్ జరగాలి. ఆ విధంగా అది నామినేటెడ్ పోస్ట్ అవ్వచ్చు, ఏదైనా కానీ అక్కడ ఏ పోస్ట్ అయినా సరే ప్రతిఫలం కన్సిడరేషన్ అనేది మనకు ఇన్వాల్వ్ అయ్యి ఉంటే ఆ మొత్తాన్ని వెనక్కి చెల్లించి వడ్డీతో సహా ఇవాళ ఇన్ని లక్షల కోట్లు అప్పులు చేస్తే ఆ అప్పులో తీసుకున్న భాగమే కదా వాళ్ళకి ఇచ్చింది, వాళ్ళు పంచుకుంది.
మంత్రి పదవి అవచ్చు. ఓకే. ఖచ్చితంగా తిరిగి చెల్లి.
ఇవాళ మేమెందుకు కట్టాలి ట్యాక్స్? భవిష్యత్తులో మేమెందుకు వడ్డీతో సహా పే చేయాలి? అసలు ముందు ఆ డబ్బుని వెనక్కి తీసుకోమనండి. ఈ పార్టీలు పద్ధతి గల పార్టీలు అయితే, నియమావళి ఉంటే తీసుకొని అప్పుడు రమ్మనండి.
గోపాలకృష్ణ గారు, ఇది వాస్తవంగా సాధ్యం అంటారు? వాస్తవ పరిస్థితుల్లో తిరిగి తిరిగి చెల్లి.
యాక్ట్స్ అమెండ్ చేసుకోవాలండి. ఎలక్షన్ కమిషన్ నిద్రపోకూడదు, ఎలక్షన్ కమిషన్ నిద్రపోకూడదు.
ఓకే.
ఇప్పుడు ఎన్డీఏ అలయన్స్ లో మేమందరం కష్టపడ్డాం. ఏ పార్టీలో ఉన్నా కానీ రాష్ట్రం కోసం ఎన్డీఏలో భాగస్వాములు అయ్యాం. ఎన్డీఏలో ఒక పార్టీ తప్పు చేస్తే మేమందరం వ్యతిరేకించాం. మాకే పదవులు తీసుకోలేదు, ప్రతిఫలం చేసుకోలేదు.
మీరు
పార్టీ సిద్ధాంతాల ప్రకారం, పార్టీ పద్ధతుల ప్రకారం ఎదగటానికి ప్రయత్నం చేశాము. ఎప్పుడైతే పార్టీ గాడి తప్పిందో క్వశ్చన్ చేసాం, అక్కడి నుంచి తప్పుకున్నాం, అక్కడి నుంచి పంపించేశారు. అయినా అయినా ఇవాళ రాష్ట్రం కోసం, ప్రజల కోసం మళ్ళీ పాటుపడ్డాం, మళ్ళీ మా యొక్క సమయాన్ని వెచ్చించాం, మా యొక్క మా యొక్క బ్రెయిన్ ని వాడాం.
కానీ మీరు కొత్త రూల్స్ తెస్తున్నారు, కొత్త విధానాలు తెస్తున్నారు, కొత్త పాలసీలను తీసుకొస్తున్నారు. అంటే గత ప్రభుత్వంలో నామినేటెడ్ పదవి కానీ ఇతర పదవులు మంత్రి పదవులు కానీ అనుభవించి పార్టీ మారంలోనే ఆ డబ్బులు అన్ని కట్టేయమంటే ఇది కొత్త విధానంగా అనిపించట్లే.
ఏమంటే నేను ఒకటి చెప్తున్నాను, కొత్త రూల్ అంటారేంటి? చంద్రబాబు నాయుడు గారు, నేను విమర్శ అనుకుంటే ఆయన నాకేమి అభ్యంతరం లేదు, నేను ఉన్న వాస్తవం మాట్లాడతా. వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆయన నాయకులు మోరలైజ్ చేయడానికి, అంటే డిమారలైజ్ అవ్వకుండా ఉండటానికి, మోరల్ బూస్ట్ ఇవ్వటానికి, మీ కొత్త తరాన్ని మీ కుటుంబాల్లో యూత్ని పట్టుకురండి, వాళ్ళని ప్రమోట్ చేద్దాం, మీరందరూ ఇన్ని రోజులు పార్టీకి త్యాగం చేశారు కదా అనేది అన్నారు.
సీనియర్ నాయకులు ఆగండి ఆగండి అన్నారు.
ఎందుకన్నారు? అవకాశాలు ఉన్నాయి, మీరు వలస పక్షులాగా తయారవ్వకండి, వెళ్ళొద్దు, ఈ పార్టీలో మీ భవిష్యత్తు ఇన్ని సంవత్సరాలు దశాబ్దాల తరబడి ఉన్న సీనియారిటీని పోగొట్టుకోవద్దు అని ఆయన ఒక రాజకీయ రాజకీయ అంశంగా ఆయన ఒక తెర మీదకి తీసుకొచ్చి మీ యూత్ని, మీ పిల్లల్ని, మీ వారసుల్ని, మీ ఫాలోయర్స్ని మీరు తీసుకురండి అని నియోజకవర్గాల్లో వాళ్ళకి ట్రైన్ చేయండి, నియోజకవర్గాల్లో రాజకీయ వాళ్ళ అను అనుభవం కల వ్యక్తుల్లాగా వాళ్ళని మీరు పెంచండి, ప్రమోట్ చేయండి అన్నారు.
వెళ్ళొద్దు, వెయిట్ చేయండి. ఓకే ఓకే
దానివల్ల కొంత వలస ఆగిపోయింది.
ఓకే
అయితే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రోజు వైసీపీ నాయకత్వం ఏం చేస్తుంది? వాళ్ళకి అధికారం ఇన్ని దశాబ్దాలుగా నేను ఇందాక చెప్పినట్టుగా రామారావు గారు పెట్టిన పార్టీ పరంగా కానీ, లేకపోతే సిద్ధాంత పరంగా కానీ, లేకపోతే లాంగ్ టర్మ్ ప్లాన్ తో పెట్టిన ప్రజల యొక్క బాగోగులు చూసిన పార్టీ ఫౌండర్ పెట్టిన విధి విధానాల వల్ల పార్టీ అది పెట్టల. కాంగ్రెస్ ని వ్యతిరేకించి పవర్ క్యాప్చర్ చేయడానికి నేను ఇందాక చెప్పిన విధానంగా వాళ్ళ యొక్క పవర్ మాంగర్గా వచ్చారు కాబట్టి వాళ్ళకి ఆలోచన లేదు.
okay ఓకే ఓకే గోపాలకృష్ణ గారు, మీరు చెప్పారు, కొత్త పద్ధతి చెప్పారు, అది ఎంతవరకు అమలవుతుంది ఏంటనేది పార్టీలు పార్టీలు వాళ్ళు చూసుకోవచ్చు.
అమలు అయి తీరాలి.
అది
పార్టీలు కాదు, ఎలక్షన్ కమిషన్ తీసుకో ఆ చర్యలు తీసుకోవాలి.
ఎలక్షన్ కమిషన్ చూస్తే మంచి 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 సూచన చేశారు, బాగుంది.
సూచన కాదు, it must be it must be అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయవలసిన అంశం.
చేయకపోతే వీళ్ళు వీళ్ళు రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీ అధినాయకులు, వాళ్ళని తప్పుపట్టాలి మనం.
ఓకే, బాగుంది. సహజంగా ఒక పార్టీ నుంచి వేరొక పార్టీలోకి వచ్చినప్పుడు నాయకులు చెప్తూ ఉంటారు, మామూలుగా మాట్లాడుతూ ఉంటారు, ఇట్లా నేను మామూలు కార్యకర్తగా ఈ పార్టీలో చేరుతున్నాను, మా నాయకుడు ఏం చెప్తే చేస్తాను, నాకు పదవులు అవసరం లేదని కూడా చెప్తూ ఉంటారు గోపాలకృష్ణ గారు. ఇది మనం రొటీన్గా వింటూ ఉంటాం. ఎట్లా ఉండదు అంటారు? అంటే పదవులే మాకు అవసరం లేదు, పార్టీ కార్యకర్తగా చేరుతున్నాను నాయకులు మొదట చాలా చెప్పి, ఆ తర్వాత కొన్ని పార్టీల్లో కొన్ని ప్రభుత్వాల్లో కూడా
ఒక ఐదు సంవత్సరాలు పార్టీలో చేర్చుకున్నప్పుడు పార్టీ విధి విధానాలు నువ్వు నిజంగా నీకు వంట పట్టుంటే, నిజంగా నువ్వు పరివర్తన చెంది ఉంటే, ఇతర పార్టీ విధి విధానాలు బాగోలేదు, ఈ పార్టీ విధి విధానాలు బాగున్నాయని నువ్వు ఇవాళ పరివర్తన చెంది పశ్చాత్తాపంతో నువ్వు ఈ పార్టీలోకి వచ్చినప్పుడు ఒక అండర్టేకింగ్ తీసుకోవాలి.
ఏంటంటారు అది?
ప్రజలకు కూడా అండర్టేకింగ్ వివరాలు ఇవ్వాలి. ఏమనంటే ఒక బాండ్ పేపర్ లాగా నైతికంగా నేను ప్రతిఫలం ఆశించే పదవుల్ని ఈ పార్టీలో కోరుకోను, ప్రజాసేవలోనే ఉంటాను. తర్వాత రేపు ప్రజాక్షేత్రంలోనే నేను స్థానిక సంస్థల్లో కానివ్వండి, ఇతరితర ఎమ్మెల్యేగా కానివ్వండి, ఎంపీగా కానివ్వండి, ఇతరితర విధి విధానాల్లో ఏదైతే ఎలక్షన్ ప్రాసెస్లో, ఎలక్ట్రల్ ప్రాసెస్లో వచ్చే విధానంలో నేను ఎలక్ట్ అయ్యి సెలెక్ట్ అయ్యి నేను మళ్ళీ నేను చట్టసభల్లోకి వస్తాను, అప్పుడు ప్రతిఫలం కోరుకుంటాను అనేది ఒక అండర్టేకింగ్ తీసుకోవాలి.
తీసుకుంటే బాగుంటుంది అంటారా?
బాగుంటది కదా, చెయ్యాలి.
చేస్తే బాగుంటుంది.
చేస్తేనే ఈ రాజకీయ ఈ దురలవాట్లు, రాజకీయ వలసలు, రాజకీయ పునరావాస కేంద్రాలు ప్రజల్లో ఆ వీళ్ళ మీద గౌరవం పెరుగుతుంది. ప్రజల్లో కూడా ఒక హే అసూయ, హేయభావం, అంటే ఏ వీళ్ళు అట్లాగే మారుతారులే, వీళ్ళు అట్లాగే చేర్చుకుంటారు, వీళ్ళు అట్లాగే వస్తారు, ఈ పార్టీ కాబట్టి ఆ పార్టీలో అందరూ ఒకటి రెండు దొంగ దొంగలే, అందరూ దొంగలే అన్న పద్ధతిలో ప్రజల్లో ఒక హేయభావం పోతుంది.
కానీ కొంతమంది నాయకులు అంటే వస్తానన్న నాయకుల్ని అధిష్టానం, ఇప్పుడు టీడీపీ కానీ జనసేన కానీ మిగతా పార్టీలు అధిష్టానం ఒప్పుకొని కొంతమందిని చేర్చుకుంటూ ఉంటారు. అంటే ఏ పరిస్థితుల్లో ఆ చేర్చుకోవడం జరుగుతుందంటారు? ఏంటి అసలు ఆ ఫ్యాక్టరీ ఎట్లా పనిచేస్తుంది?
అంటే రెండు రకాలండి ఇక్కడ. ఒకటి ఏంటంటే నెంబర్ గేమ్. ఇప్పుడు విధానసభలో బొటాబొటీ మెజార్టీ ఉన్నప్పుడు, లేకపోతే పార్లమెంట్లో బొటాబొటీ మెజార్టీ ఉన్నప్పుడు, అవసరమైనప్పుడు ప్రజా రేపు ప్రభుత్వాలు కనుక పడిపోకుండా కాపాడుకోవటానికి కొంత స్ట్రెంగ్త్ ఇంప్రూవ్ చేసుకోవాలి. అంటే మార్జినల్ మెజార్టీతో నడిచే ప్రభుత్వాల్ని నిలబెట్టుకోవాలని అంటే పూర్తి కాలం ఐదు సంవత్సరాల కాలం అదొక పరిస్థితి, విపత్కర పరిస్థితి, అదొక విచిత్రమైన పరిస్థితి.
ఓకే,
అలాగే ఈ చట్టాలు ఏమైతే చేసాయో, ఒక సభలో మెజారిటీ ఉండి రెండో సభలో మెజారిటీ లేనప్పుడు, అక్కడ కంపల్సరీ అయినప్పుడు ప్రభుత్వాన్ని నడపాలంటే అక్కడ చట్టాలని మళ్ళీ అక్కడ కూడా అప్రూవ్ చేసుకోవాలి, లేదా అక్కడ కూడా అమలుపరచాలి అన్నప్పుడు, అక్కడ కూడా ఓటు కావాలన్నప్పుడు తీసుకునే విధానాలు కొన్ని.
ఓకే
దాంట్లో కూడా కొంత నైతికత పాటించాలి.
ఓకే
నిజంగా ఎవరైనా మారతానన్నప్పుడు సిద్ధాంతపరమైన రాజకీయాలు నడిపే వ్యక్తులు వాళ్ళ యొక్క గుణగణాలు, వాళ్ళ క్వాలిటీ ఆఫ్ పొలిటికల్ లైఫ్ చూసుకొని మార్చుకోవాలి తప్ప ఎట్లా పడితే అట్లా మార్చుకుంటే కష్టం.
ఓకే
విధిలేని పరిస్థితుల్లో కూడా ఈ పార్టీలోంచి వెళ్ళి వేరే పార్టీలో చేరినప్పుడు మళ్ళీ ఆయనకి పశ్చాత్తాపం చెంది ఇక్కడికి వస్తానంటే ఆయన అవసరం కిందకు వచ్చినా కానీ ప్రజలకి మభ్యపెట్టి, లేదు నేను పశ్చాత్తాపం చెందాను, నా పాత పార్టీ మంచిది, నా పునరావాసానికి నా సొంత ఇంటికి వస్తున్నాను, నా కన్న తల్లి ఇంటికి వస్తున్నాను అని చెప్పే డైలాగులతో వచ్చినా తప్పిసాగు కొన్ని రాజకీయాలు.
ఓకే గోపాలకృష్ణ గారు చాలా చక్కటి విషయాలు చెప్పారు. పార్టీలు మారే నాయకులకి కొన్ని సూచనలు చేశారు. అంతేకాకుండా ఒక చక్కటి అంటే ప్రభుత్వాల పరంగా ఒక మంచి సూచన చేశారు. పార్టీలు మారినప్పుడు గతంలో అనుభవించినటువంటి బెనిఫిట్స్ ఏమి ఉన్నాయో అవన్నీ తిరిగి ఇచ్చేస్తే బాగుంటుందని అదే చాలా చాలా మొరాలిటీగా చెప్పారు.
అయితే మొరాలిటీ ఏముంటుందండి?
చాలా చక్కటి సూచన ఇది. ధన్యవాదాలు. నమస్కారం.